వాసనే ఎక్కువగా గుబాళిస్తుంది అని నమ్మినటువంటి నాయకుడు, మనందరికీ ఇష్టమైన పవర్ స్టార్ Pawankalyan గారు హరిహర వీరమల్లుగా మనకి కనిపించబోతున్నటువంటి ఈ తరుణంలో వారికి శుభాకాంక్షలతో వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించేస్తున్నాము. A very hearty welcome to our power star. Shri Raghurama Krishnamraju గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము సార్.
ఆయన మాట్లాడతారు, ఒక్క నిమిషం. ఏమంటున్నారు బాబా? ఆగరా బాబా, సరే ఆగండి ఒక్క నిమిషం. కళ్యాణ్ గారి గురించో చెప్తాం. సినిమా రిలీజుకు ముందే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఔరంగజేబు లాంటి వ్యక్తిని జయించటంలో ప్రముఖ పాత్ర వహించి ఇప్పుడు రియల్ లైఫ్ నుంచి రియల్ లైఫ్లో ఆ harihara veeramallu పాత్రలో ఆయన శివాజీ కలలుగన్న సామ్రాజ్య స్థాపన కోసం ఏం చేశారో చూడబోతున్నాం. ఆయన కెపాసిటీ ఏంటో చూపెట్టి ఇప్పుడు సినిమాలో ఆయన స్టామినాని చూడటానికి 24 ఎప్పుడు తెల్లారుతుందా అని మీ అందరితో పాటు నేను కూడా చూస్తున్నా. Pawankalyan గారు అంటేనే ఒక ఆవేశం, ఉద్వేగం. Is the greatest human being. నటుడుగా కన్నా ఒక వ్యక్తిగా ఎంతో ఉన్నతమైన వ్యక్తి. ఇక ఏఎం రత్నం గారు స్కైలాబ్ వచ్చి మీద పడుతుందన్న ఆ పన్నెండు రాజు గారు మనకి ఇబ్బంది లేదు అని అంత ధైర్యం ఉన్న వ్యక్తి, ఎన్నో ఎన్నో హిట్ సినిమాలు తీసిన వ్యక్తి ఇప్పుడు కళ్యాణ్ గారితో ఒక సంచలనాన్ని సృష్టించడానికి ముందుకు వస్తున్నారు. All the best sir, thank you.
మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారిని మాట్లాడవలసిందిగా.